నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలోను బోధన్ మారుతి మందిరం వద్ద మాజీ ఎమ్మెల్యే మొహమ్మద్ షకీల్ అమీర్ జన్మదిన సందర్భంగా రోగులకు పండ్లు పంపిణీ చేశారు. బీఆర్ఎస్ పార్టీ మాజీ ఫ్లోర్ లీడర్ మరియు కార్యకర్తలు అందరి సమక్షంలో షకీల్ అమీర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు రవీందర్ యాదవ్, ఎంఏ రజాక్ అహ్మద్, ఎన్ఆర్ఐ యూత్ అధ్యక్షులు శంకర్ గౌడ్, నజీర్, అడ్లూరి నరేష్, ప్రవీణ్ నాయక్, ఆసిం, దేవా, బోధు శంకర్, మొహమ్మద్ రమేష్ మరియు గజపాక సాగర్ తదితరులు పాల్గొన్నారు.
का जन्मदिन है आज, दुआ में ख्याल रखो शकील भाई के वास्ते।
आज पैदा हुए सो दिन है, उनको दुआ करो।
नहीं उठने आया तो भी छोड़ दे। अरे बेटे आपको
आने में निकालो हमारे
हाथ से पकड़ो ये।
आने में
పిల్లలు ఉన్నారు, పిల్లలు
आला बोले इस पे आ जाओ राजू।
జర జరిగే
నువ్వే అంట మస్తుగా నేనేం చేయాలి? ఎవరు నొక్కున్నారు? నొక్కే దగ్గర నొక్కి కదా. నొక్కే దగ్గర వెనక్కి ముంగడికి వెళ్ళాలి. రైట్, చలో.
आज एरिया हॉस्पिटल में बीआरएस पार्टी की जानिब से हम सब मिलकर शकील भाई का जन्मदिन आज मनाया गया है और इस मौके पर मरीज़ों को फ्रूट्स और तकसीम किया गया है किया गया है। इस मौके पर हम सब ने मिलकर अल्लाह ताला से दुआ करते हैं कि शकील भाई को अच्छी सेहत और उनके अहल अवाल अयाल को सबको अच्छा रखें। अल्लाह ताला से यही दुआ करते हुए हम सब मिलके फिर एक बार सब एक जहती से यही एक अहद एक अहद करते हैं कि सब हम सब ने मिलकर शकील भाई को मुबारकबाद देते हैं। जय शकील भाई।
ఈరోజు బోధన్ పట్టణం గవర్నమెంట్ హాస్పిటల్లో మేము బీఆర్ఎస్ నుండి కార్యకర్తలు, నాయకులు అందరం వచ్చి ఈరోజు పేదల పెన్నిధి షకీల్ అన్న గారి నలభై ఎనిమిదో జన్మదిన శుభాకాంక్షలు. ఆయనకు ముందుగా మే మా పార్టీ తరపు నుండి, బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి, మా తరపు నుండి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా బోధన్ ఏరియా హాస్పిటల్లో రోగులకు ఆయన పేరు మీద పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఆయనకు ఆయురాగ ఆరోగ్యాలతో దేవుడు ఎల్లకాలము సుఖ సంతోషాలు ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఆయన కుటుంబ సభ్యులకు కూడా కుటుంబ కుటుంబ సభ్యులకు కూడా దేవుడు ఎల్లకాలం ఆరోగ్యాలు ఇవ్వాలని నేను ఆ భగవంతుని కోరుతున్నాను. డైనమిక్ లీడర్ షకీల్ అన్న అంటేనే నేనున్నానని ఆయన పదము ఏడ్చి ముందుకు నడిచే వ్యక్తి అయినా ఆయనకు దేవుడు ఎప్పుడూ చల్లగా ఉంచాలని నా తరఫు నుండి నేను ఆ భగవంతుని కోరుతా ఉన్నాను. మళ్ళీ రాయ రాబోయే కాలంలో, రాబోయే ఎలక్షన్లో ఆయననే ఎమ్మెల్యేగా నిలుస్తాడని నేను ఆ దేవుని కోరుతా ఉన్నాను. జై.